brahmachari ఆచార్య శ్రీచిదానందస్వామి వారు తమ అనుగ్రహ భాషణం ఇస్తారు.
సర్వసంగ పరిత్యాగః పూర్ణదేవాయ తే నమః. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టువాగుంసస్తనూభిః వసేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి న ఇంద్రో బృహస్పతిర్దదాతు. భరతమాతకు సాష్టాంగ నమస్కారములు. క్షేత్రపాలకుడు భైరవేశ్వర స్వామి పాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. త్యాగజీవులైన ఎందరో మహాత్ములకు పాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. brahmachari మహర్షి సద్గురు శ్రీ శ్రీ sripremanandaswami వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఇచ్చట నాతోటి స్వామి అమృతానంద స్వామి వారి పాదములకు నమస్కారములు. ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలకు నమస్కారములు. ఇక్కడ వచ్చినటువంటి మాతృమూర్తులకు నమస్కారములు. హిమాలయం సమారభ్య యావత్సింధు సరోవరం తందేవ నిర్మితం దేశం హిందుస్థానం ప్రచక్షతే. ఈ హిందు హిందుస్థానం అనే పేరు ఏ విధంగా వచ్చిందంటే ఆ భగవంతుడే మనకు ఈ పేరును నిర్మించి ఉన్నారు. కాబట్టి ఈ భారతదేశాన్ని, ఈ సనాతన ధర్మాన్ని నిలపడము మన యొక్క ముఖ్య కర్తవ్యము. అందుకే ఈ సనాతన హిందూ సమ్మేళనము మనకు ఒక పండుగగా ఇప్పుడు మనకు చూస్తూ ఉన్నది. కాబట్టి మన సనాతన ధర్మాన్ని నిలుపుటకే ఈ హిందూ సమ్మేళనాన్ని మనము మన సంస్కృతిని తెలియజేసుకోవడానికి నిర్మించి ఉన్నారు. అత్రాపి భారతం శ్రేష్టం జంబూద్వీపే మహామునే తతో హి కర్మ భూమ్యేష తతోన్యా భోగభూమయః. అన్ని అన్ని దేశాలకెల్లా మన భారతదేశం సర్వశ్రేష్టమైనది. కర్మభూమి, వేదభూమి, పుణ్యభూమి. ఇతర దేశాలు భోగ భోగభూములు అనగా భోగంతో ఎప్పుడు వాళ్ళ దేశంలో తాగడము, మాంసం తినడము అవే ఉంటాయి. కానీ మనలాగా పడుకొని ముందు లేచే వరకు, పనుకొని లేచే వరకు మన దైనందిన జీవితాన్ని నిత్య కర్మానుష్ఠానము భగవంతునితో అనుసంధానమై ఉంటుంది. ఆ భగవంతుణ్ణి మనము శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం. మన దైనందిన జీవితాన్ని భగవంతునితోనే అనుసంధానం చేస్తాము. కానీ వేరే దేశాలలో ఆ భగవంతుడు అనేది తెలియదు. యత్రదాచరతిష్ఠే స తత్తదేవో తరోజనః సయ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే. మన మహనీయులు మునులు మన్మశీలవాన్ మునులు మా భగవంతుడు ఉన్నాడు అని చెప్పేది మన భారతదేశంలోనే మహర్షులు మునులే. కాబట్టి ఆ భగవంతుడు ఉన్నాడు అనే వారికి వివేకానంద స్వామి వారిని ఒక పాశ్చాత్యుడు మీరు ఎందుకు ఆ ఫోటోలు పెట్టుకొని పూజిస్తూ ఉన్నారు, తీసి పారేయండి అంటారు. ఒకరోజు వివేకానంద స్వామి వారిని వాళ్ళ ఇంటికి విందు భోజనానికి పిలుస్తాడు. అప్పుడు వివేకానంద స్వామి వారు వాళ్ళ గోడపై వాళ్ళ యొక్క ఫోటో, వాళ్ళ తండ్రి యొక్క ఫోటోలు పెట్టుంటారు. ఆ ఫోటోను వివేకానంద స్వామి వారు తీసి పక్కన పడేస్తాడు. ఎందుకు పడేస్తున్నావు, అది మా నాన్న యొక్క ఫోటో కదా, ఎందుకు పడేస్తున్నావు అంటే, మళ్ళీ మా దేశంలో ఉన్న ఆ భగవంతుని యొక్క ఫోటోలను ఎందుకు పడేస్తున్నారు అన్నావు కదా, మా ప్రతి దానిలోనూ మనం భగవతత్వాన్ని చూస్తాము. దాన్ని నిందించడము, మనం నిందించడం మన భారతదేశం యొక్క సాంప్రదాయం కాదు. అందులో ఉన్న ఆ భగవతత్వాన్ని మనము తెలియజేయడమే మన భారతీయ సంస్కృతి. కాబట్టి మన భారతీయ సంస్కృతిని మన పిల్లలకు అందించాలి. మన పిల్లలకు ఈనాటి బాలుడే రేపటి పౌరుడే. కాబట్టి ఆ పిల్లలకు మన పాశ్చాత్య సంస్కృతిని నేర్పకూడదు. కాబట్టి భగవద్గీతను, రామాయణాన్ని, మన వేద పురాణాలను వాళ్ళకి మన సనాతన ధర్మాన్ని తెలియజేసినప్పుడు మన సనాతన ధర్మం యొక్క విశిష్టత తెలియజేస్తుంది. వేదస్మృతి సదాచార వేదస్మృతి సదాచార స్వస్య చ ప్రియమాత్మనః ఏతద్ ఏతచ్చతుర్ ఏతచ్చతుర్బాహుః సాక్షాత్ ధర్మస్య లక్షణం. మన వేదము వేదము స్మృతులు మన మహర్షులు ఆచరించినటువంటి ఆచారములు స్వస్య ప్రియమాత్మనః మన వేద పురాణానికి గ్రంథాలను మనము మన పిల్లలకు అందజేయాలి. ఎలాంటి బాలుడే బ్రహ్మదేవుడు బ్రహ్మవాక్కు అని మన సనాతన ధర్మము తెలియజేస్తున్నది. మన బాలులకు మాంసము అనేది పెట్టకూడదు. ఎందుకంటే మన ఆచారం అనేది మనకు వేద జ్ఞానాన్ని మనం కోల్పోతాము. ఆ మాంసము మద్యపానాలు మనం సేవించడం వలన మనకు ఆయుక్షీణం కలుగుతుంది. మన జ్ఞానం అనేది ఉండదు. ఎందుకంటే అది కలి సంతానము. సత్యం, దానం, తపస్సు ఇవే మన యొక్క సనాతన ధర్మము. జూదం, పానం, వ్యభిచారం ఇవన్నీ కూడా కలి యొక్క ధర్మములే. కాబట్టి మన పిల్లలకు మన వేద సంస్కృతిని, మన సనాతన ధర్మాన్ని తెలియజేయాలని కోరుతూ ఈ ఉపన్యాసాన్ని నేను ముగిస్తూ ఉన్నాను.
ధన్యవాదాలు స్వామి.